హలో అందరికీ, నేను మీ మనీని. Welcome back to my channel M for Money. నేను మీ ముందుకైతే తోట తూటి కూరతో వచ్చేసానండి. తోటకూర తోటకూర అని వచ్చేస్తుంది. సో అది కాదు, ఇది తూటి కూర. తోటకూర వేరు, తూటికూర వేరు. దీంతో అయితే మనం చాలా ఈజీగా సింపుల్గా చాలా రెసిపీ చే చేసుకోవచ్చండి. పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. మనం ఎందులో అయినా సరే కొంచెం కొంచెం కట్ చేసుకొని ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే అన్నిట్లో కొంచెం కొంచెం వేసుకుంటే దాని విటమిన్స్ కూడా మనకి వెళ్ళిపోతాయి. దాంట్లో ఉన్న వాల్యూస్ అన్నీ కూడా మనకు వెళ్తాయి. నేనైతే ఇప్పుడు ఫ్రై చేయబోతున్నాను. కడాయి తీసుకుంటాం, ఆయిల్ అయితే వేసుకుంటాం, పోపులు వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, పసుపు వేసి వేయించేస్తాం. అది వేగిన తర్వాత కట్ చేసుకున్న తోటకూరని ఉప్పు నీళ్ళల్లో వేసుకొని దీన్ని అయితే కాసేపు ఆగి శుభ్రంగా కడిగేసుకుంటే వాటర్లో పెరుగుతుంది కదండి, దాంట్లో ఉన్న డస్ట్ క్రిములు అవన్నీ పోతాయి. సో టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఆ కడిగి కట్ చేసుకున్న దాన్ని దీంట్లో వేసేస్తాము. వేసేసి బాగా దగ్గర పెట్టేసుకుంటాం. అంతే, ఫ్రై అయితే చాలా ఈజీగా చాలా సింపుల్గా మనం అయితే రెడీ చేసుకోవచ్చు కదండి. మనం చేసుకొని పిల్లలకు కూడా పెట్టాలి. ఎందుకంటే పిల్లలకి ఇలాంటివన్నీ అలవాటు చేస్తూ ఉంటే రేపు పొద్దున్న ఇలాంటివన్నీ తినడం వల్ల ఫ్యూచర్ పిల్లలందరూ అనేది బాగుంటుంది, వాళ్ళకు కూడా తెలుస్తుంది. రేపు అందరికీ తెలుసుకోవడం వల్ల బాగుంటుంది అనమాట. జనరేషన్ ఫ్యూచర్ జనరేషన్ బాగుంటుంది. సో పెట్టండి, అలవాటు చేసుకోండి, హెల్తీగా ఉండండి. దీని బెనిఫిట్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. అన్నిటికీ మన బాడీ అయితే తట్టుకునే శక్తి అయితే ఇలాంటివి పెట్టడం వల్ల వస్తుంది మనకి. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదండి రేపొద్దున మన పిల్లలు ఫ్యూచర్ జనరేషన్ అన్నది బాగుంటుంది. So be happy, stay healthy. ఇలా వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంది. Thanks for watching my channel. Bye.